పవన్ కళ్యాణ్ అభిమానులారా, ఊపిరి పీల్చుకోండి. పవన్ కళ్యాణ్ హరిహర వీరమల్లు నుంచి బిగ్ అప్డేట్ రాబోతుంది. ఎట్టకేలకు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ హరిహర వీరమల్లు చిత్రం నుంచి క్రేజీ అప్డేట్ వచ్చింది. జూన్ 12న విడుదల కావాల్సిన సినిమా అనూహ్యంగా వాయిదా పడటం, వారం రోజులకు పైగా గడుస్తున్నా మళ్లీ కొత్త తేదీ ప్రకటించకపోవడంతో ఫ్యాన్స్ అంతా కన్ఫ్యూజన్లోకి వెళ్లారు. ట్రైలర్ అప్డేట్ లేదా రిలీజ్ డేట్లపై క్లారిటీ ఇవ్వండంటూ కొన్ని రోజులుగా సోషల్ మీడియా వేదికగా ఫ్యాన్స్ డిమాండ్స్ చేశారు. దీంతో ఎట్టకేలకు చిత్ర బృందం స్పందించి రేపు ఉదయం 7:23 నిమిషాలకు అధికారికంగా రిలీజ్ ప్రకటన చేస్తామని పేర్కొన్నారు. దీంతో ఫ్యాన్స్ ఊపిరి పీల్చుకుంటున్నారు. క్రిష్ జాగర్లమూడి, జ్యోతి కృష్ణల దర్శకత్వం వహించిన ఈ చిత్రాన్ని ఏఎం రత్నం నిర్మించారు. నిధి అగర్వాల్ హీరోయిన్గా నటించగా బాలీవుడ్ యాక్టర్ బాబీ డియోల్ కీలక పాత్ర పోషించారు. ఆస్కార్ అవార్డు గ్రహీత ఎంఎం కీరవాణి సంగీతం అందించారు. అయితే జూలై 24వ తేదీన ఖరారైందని, దీనిని రేపు అధికారికంగా ప్రకటిస్తారని సోషల్ మీడియా వేదికగా అభిమానులు చర్చించుకుంటున్నారు.